ఐఎమ్ వెరీ హ్యాపీ ఫస్ట్ బిల్డింగ్ సిఆర్డిఏ బిల్డింగ్ మొదలైంది ఇది ప్రారంభం మాత్రం రేపు రాబోయే రోజుల్లో గవర్నమెంట్ బిల్డింగ్స్ కానీ ప్రైవేట్ బిల్డింగ్స్ కానీ అన్నీ వస్తాయి ఇది ఇంకొక విషయం కూడా మిమ్మల్ని అందరినీ మీరు పడిన కష్టాలు ఐదేళ్ళు నేను చూశాను ఆడబిడ్డలో ఓమ పడిన అవమానం నేను చూశాను రోడ్డెక్కి పోరాడారు ఆ రోజు ఎన్ని ఒకటి కాదు అనేక ఉద్యమాలు చేశారు మీరు చేసిన ఉద్యమానికి అండగా ఉండడానికి నేను కూడా జోలి పట్టి డబ్బులు వసూలు చేసి ఆ డబ్బులన్నీ అడ్యుకేషన్కి ఇచ్చా శివారెడ్డి తిరుపతిరావు వీళ్ళంతా చేస్తా ఉంటే కొండోడందులు చేస్తూ ఉంటే మీ ఉద్యమానికి సహకరించాలనే ఉద్దేశంతో చేశాం ఆ ఉద్యమ ఫలితం ఈరోజు మనందరూ ఇక్కడ కూర్చోగలిగాం ఇప్పుడు నేను మిమ్మల్ని కోరేది పడిన కష్టాలు మరిచిపోతే భవిష్యత్తులో ఓసారి మనం అటు ఇటు వెళ్ళిపోతాం మీ నేను చూసా మీ ఇబ్బందుల్ని చూసా మీ త్యాగాలు చూసా ఆ త్యాగాల ఫలితాలు మళ్ళీ మీరు అనుభవించడానికి నేను అన్ని విధాలుగా మీకు సహకరిస్తానని మరొక్కసారి మాట ఇస్తున్నా దాంట్లో అనుమానమే లేదు ఫేజ్ వన్ ల్యాండ్ పోలింగ్లో మీరు భూమి ఇచ్చారు ఫేజ్ టూలో మీరందరూ కష్టాలు పడ్డారు ఇచ్చిన నేరానికి లేకుంటే మీరు చేసిన త్యాగానికి మిమ్మల్ని నానా హింసలు పెట్టి ఒకటి కాదు అన్ని హింసలు పెట్టారు వాళ్ళ అక్కస్ ఎంతవరకు ఉందంటే కడాన మొన్న కూడా మీరు చూస్తే రాజధాని ప్రాంతం వేసల ప్రాంతం అని మాట్లాడే పరిస్థితికి వచ్చారు రాజధాని ఎక్కడుంది ఇది ఒక ఎడారిని మాట్లాడారు రాజధాని ఎక్కడుంది ఇది ఒక శ్మశానం అని మాట్లాడారు ప్రతి ఒక్క వ్యక్తి వాళ్ళల్లో మీ మైండ్లో అది ఉండాలి మీ మనసులో అది ఉండాలి ఉండి ఈ ఐకమత్యం దీనికి కాదు ఈరోజు ఈ సిటీని బ్రహ్మాండమైన సిటీగా నేను ఒకటే ఆలోచిస్తున్నా నేను విజువలైజ్ చేసి చెప్తున్నా ఇంత మంచి సిటీ ఇంత మంచి ప్రాంతం ఎక్కడ ఉండదు ఒక పక్కన కృష్ణా నది దగ్గర దగ్గర ముప్పై నలభై లక్షల ఎకరాలు సాగు చేసే నదిది గోదావరి అనుసంధానం అనుసంధానమైంది రేపు రాష్ట్రాన్ని రాష్ట్రంలో నదులన్నీ అనుసంధానం అయితే ఇక్కడి నుంచే నీళ్ళు వెళుతాయి ఫ్రెష్ వాటర్ ఏ సిటీ కూడా లేదు భారతదేశంలో ఇలాంటి సిటీ భారతదేశంలోనే కాదు ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి సిటీ ఈ అమరావతి అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా రెండోది బంగారు పండించే భూములు ఇవి మంచి గ్రీనరీ వస్తుంది చెట్టు పెడితే చెట్టు బ్రహ్మాండంగా వస్తుంది అలాంటి భూమిలో చెట్లు పెడితే ఇంక మీకు గ్రీనరీకి కొరత ఉండదు అంటే ఒక పక్క బ్లూ ఒక పక్క గ్రీన్ మూడవది కొత్త టెక్నాలజీ వచ్చింది గ్రీన్ ఎనర్జీ వచ్చింది ఇప్పుడు అక్కడ వెహికల్స్ అన్నీ పెట్టారు సైకిల్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా ఎలక్ట్రిసిటీతో నడుస్తున్నాయి ఇక్కడ సోలార్ వచ్చింది ఇంటిపైనే సోలార్ పెట్టుకునే పరిస్థితికి వచ్చాం ఇంకొక పక్కన రాష్ట్రంలో గ్రీన్ హైడ్రోజన్కి వెళ్తున్నాం అంటే ఈ ప్రాంతంలో పొల్యూషన్ లేకుండా చేయడానికి ఏమేం చేయాలి అవన్నీ చేస్తున్నాం ఇంకొక పక్క హైదరాబాద్ నగరాన్ని నేను చూసి అన్ని నగరాలు చూస్తున్నాం చేసినప్పుడు రోడ్డు మీదనే రోడ్డు కిందనే పైపులు వేస్తారు ఓసారి అది పగిలితే రోడ్డంతా కూడా మురుకు నిర్బారత ఉంటుంది అది హైదరాబాద్లో చూసా బాంబేలో చూసా బెంగళూరులో చూసా ఎవ్రీవేర్ చూసా ఈ అనుభవాలు చూసిన తర్వాత ఫస్ట్ టైం యూటిలిటీస్ అన్నిటికీ సర్వీస్ డక్టర్లు పెట్టేసి ఏది కూడా పైపులు రిపేర్ చేసే పని లేకుండా ఫ్లడ్ వాటర్ మొదలుకొని వరద నీరు మొదలుకొని మురుగునీరు మొదలుకొని కేబుల్స్ మొదలుకొని కరెంట్ మొదలుకొని కడాన డిస్ట్రిక్ట్ కూలింగ్ అని పెట్టి ఏసీ కూడా ఇంటి దగ్గరికి తీసుకొచ్చి ఇచ్చే విధంగా ఆఫీస్ దగ్గర తీసుకొచ్చే విధంగా ఏర్పాటు చేసే పరిస్థితికి వచ్చాం ఇది ఎక్కడ ఏ సిటీకి లేదు అందుకే నేను చెప్పా ఇది ఒక గ్రీన్ సిటీ అని కొంతమంది ఇప్పుడు కూడా మాట్లాడుతున్నారు ఇక్కడ రైతాంగం త్యాగం చేశారు మీరు త్యాగం చేసిన తర్వాత ల్యాండ్ పూలింగ్లో ఎప్పుడు కూడా కొన్ని వేల కోట్ల రూపాయలు ల్యాండ్కే ఖర్చు అయ్యే సందర్భంలో మీరు ఇచ్చింది మీరు డెవలప్ చేయండి ఆ అభివృద్ధి వల్ల దీని వల్ల ల్యాండ్ విలువ పెరుగుతుంది పెరిగిన దాంట్లో మాకు కూడా కొంత ఇవ్వండి అదే మరిగా మీరు ఆ ల్యాండ్ అమ్మి ఇక్కడ రాజధాని కట్టడానికి నిధుల సేకరణకు కూడా మీరు సహకరించే పరిస్థితి వచ్చారు అందుకే ఈ ప్రాజెక్టు సెల్ఫ్ మానిటైజేషన్ అంటే ఒక్క రూపాయి కూడా గవర్నమెంట్ డబ్బులు ఖర్చు పెట్టడం లేదు నేను విమర్శించే వాళ్ళకందరికీ ఒకే మాట చెప్తున్నా మీరు ఎప్పుడు విమర్శే మీరు చేసేది హైదరాబాద్లో నేను ఒక్క రూపాయి గవర్నమెంట్ డబ్బులు ఖర్చు పెట్టలేదు నా తెలివితేటర్లతో ఆ రోజు బిల్డింగ్ బై బిల్డింగ్ గట్టా ఆటోమేటిక్గా ట్యాక్స్లు పెరిగాయి ఈరోజు హైదరాబాద్ నగరం వల్ల తెలంగాణ రాష్ట్రానికి సెవెంటీ పర్సెంట్ వనరులు హైదరాబాద్ నుంచి వస్తున్నాయంటే అది ఆ రోజు నేనేసిన ఫౌండేషన్ అని చెప్పి మీకు తెలియజేస్తున్నా అక్కడ ల్యాండ్ ఇచ్చాను ఇక్కడ ల్యాండ్ పూలింగ్లో ల్యాండ్ మీరు ఇచ్చారు ఆ ల్యాండ్లో కొంత ల్యాండ్ రిజర్వ్ చేసి ఆ ల్యాండ్ కూడా అమ్మి ఇప్పుడు నిన్న చూస్తే హైదరాబాద్లో నాకు ఎంత ఇది రాయదుర్గ్లో ఎకరా నూట డెబ్బై ఏడు కోట్లు నేను హైటెక్ సిటీ స్టార్ట్ చేసినప్పుడు హైటెక్ సిటీ ఎదురుగా ఎకరా లక్ష రూపాయలు ఈరోజు నూట డెబ్బై ఏడు కోట్లంటే ఎన్ని రెట్లో మీరు ఒకసారి ఆలోచించుకోండి అంటే ఈరోజు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఈరోజు సిటీ ఇక్కడికి ఆగిపోతే ఒక చిన్న సిటీగా తయారవుతుంది హైదరాబాద్ ప్రారంభించింది సైబరాబాద్లో ఎయిర్పోర్ట్ ఎక్కడ కట్టాం శంషాబాద్లో ఇంకొక పక్కన గచ్చిబౌల్లో మీకు స్పోర్ట్స్ సిటీ కట్టాం జినాం వ్యాలీ ఎక్కడ కట్టామంటే ఇంకొక సైడ్ కట్టాం రామోజీ ఫిల్మ్ సిటీ ఇంకొక సైడ్ వచ్చింది సింగపూర్ టౌన్షిప్ ఉప్పల్లో వచ్చింది స్టేడియం ఉప్పల్లో కట్టాం దాంతో ఏమైందంటే తొమ్మిది మున్సిపాలిటీలు కలిపి అవుటర్ రింగ్ రోడ్ వేసి నూట అరవై మూడు కిలోమీటర్ల రోడ్ వేసి హైదరాబాద్కి ఒక వడ్డాణం ఒక నెక్లెస్ తయారు చేసా ఆ రోడ్ని మీరు చూస్తే ఎవరు ఇప్పుడు చేయలే డిప్లికేట్ కూడా చేయలే ఇప్పుడు డెవలప్మెంట్ అంతా చుట్టూరు జరుగుతూ ఉంది కోర్ ఏరియాకు ఎక్కడ లేని డిమాండ్ పెరిగిపోయింది కోర్ ఏరియా ఏది సైబరాబాద్ సైబరాబాద్ అంతా కూడా బ్రహ్మాండంగా రేటు పెరిగింది అక్కడి నుంచి చుట్టుపక్కలంతా పెరిగే పరిస్థితికి వచ్చింది ఒకప్పుడు హైదరాబాద్లో అబిడ్స్ సెంటర్ ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు ఎవరు వచ్చినా అబిడ్స్ ముప్పై ఐదు ఎంఎం సెవెంటీ ఎంఎం ఎన్టీఆర్ ఎస్టేట్ అబిడ్స్లో కట్టాడు తర్వాత జూబ్లీ హిల్స్ బంజారా హిల్స్ వచ్చింది తర్వాత జూబ్లీ హిల్స్ వచ్చింది తర్వాత సైబరాబాద్ వచ్చింది సైబరాబాద్ వచ్చిన తర్వాత అబిడ్స్ని మర్చిపోయారు ఇప్పుడు హైదరాబాద్ ఏదో పాత నగరం అయిపోయింది అంటే ఈరోజు రాబోయే రోజుల్లో విజయవాడ గుంటూరున్న తెనాలున్న ఫ్యూచర్ సిటీ అమరావతి ఇది సీట్ ఆఫ్ పవర్